ఆగో కరకర కరకర పొద్దు పడవంగా తల్లి గర్భం నుంచి అయితే ఎవరు జన్మిస్తారో అల్ల ముఖాలన్నీ తేజ సుమితంగా కనబడతాయి. అదే అర్ధరాత్రి చీకట్ల ఉచ్చల్ల మొఖాలు ఎప్పటికీ మబ్బు మబ్బు నిద్ర నిద్రనే పాడైతది. ఇట్లా ఒక ఆడకట్టుకు కథ నడుతుందంటే కథ చూస్తే అందుకత్తారు. కథ కాడికి రావంగానే ఆయిలింపులు ఉడతాయి. ఆయిలింపులు ఉట్టంగానే కన్ను నలుతారు. కన్ను నలువంగానే నిద్రత్తది. నిద్ర రావంగానే ఇంటికి వేసిపోతారు. అర్ధరాత్రి చీకట్ల పుట్టిన మోకాలు ఎప్పటికీ మబ్బు మబ్బు నిద్ర నిద్ర పాడైతుంది. దేవి నీది కలగల్ల ముఖము కడిగిన శృంగారం ఉన్నది, కడకున్న శృంగారం ఉన్నది. అందుకే అంటారే దేవి, ఇల్లును చూడు ఇల్లాలిని చూడు అంటారు. ఇల్లు ఇల్లాలి చెప్తే ఇంటి లక్ష్మి పందిరి చెప్తుందో అంటారు. భర్త ఆ కట్టం ఈ కట్టం చేసి రూపాయి తీసుకొచ్చి భార్య చేతులు పెడితే నిజంగా తెలివి కళ్ళ ఆడోళ్ళైనట్టు ఏదుంటే ఆ రూపాయి దంటకు రూపాయిన్నర సంపాదించుకుని సంసారం వెళ్ళ తీసుకున్నది ఆడదో అంటారు. ఇక నా చేతుల నా రూపాయి పెట్టిండా అని తోవంట వాంగ అదొకటి ఇదొకటి కొనుక్కొని లపా లపా దీని ఆగో లపా లపా దీని ఆటలు చేసుకునే దాని గాడితోని సంబంధం అంటారే బావ. ఇంటి లోపల మొగోడు లంగ గాని దొంగ గాని తాగుబోతాడు గాని తిరుగుబోతాడు గాని ఆగో సంసారం వెళ్తది. నా ఆడవాళ్ళ జీవితం అంటేనే బావో బావా, ఆడవాళ్ళ జీవితం అంటే అలాంటిది కాదు అంటారు. ఆగో కట్టుకున్న సీర దబ్బన కొస కొనగొంగు తిరిగిందనుకో భగవంతా నేనచ్చపోయే లోపల పది మంది అడ్డమైతున్నారు. ఈ సినిపోయిన కొంగును పది మంది చూసిందనుకో నా అత్తకే మాటత్తదో నా మావకే మాటత్తదో నా చేసుకున్న భర్త లేకుడని పేర్లు పెడతారేమో అని ఆగో పది మంది ఉన్న కాడ సినిగిపోయిన కొంగును వారి చేత దాచి పెట్టుకొని పది మంది దాటినాక కొంగిడుచుకొని అత్తను మామను భర్తను కాపాడుకొని సంసారం ఎల్ల తీసుకున్నది ఆడుదో అంటారు. ఆడిదాని జీవితం అంటే అరటాకు లాంటిది, మగవాని జీవితం అంటే ముళ్ళు లాంటిది. ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా ఆ కచ్చి ముళ్ళు మీద పడ్డా ప్రమాదం జరిగేది అక్క కాని ముళ్ళుకి ఎలాంటి ప్రమాదం జరగబోదు. ఓ బావ చిన్నదాన కులంగి కులగిరి సఖ్య మగువ నా భార్య సుభద్రదేవి, మన గర్భవాసమందు మన కొడుకు మంతరాజు కొడుకు లగ్గం చేసినవు, కోడలు శశిరేఖ ఉండంగా ఏం బాధ నీకు కలిగింది, ఎందుకు చిన్నవో ఏడుతున్నావు, చిన్నవైన కారణం ఏమున్నది, ఏగి రంగనాథోని చెప్పవే ఓ బావ సుభద్ర.
భరతన్న మాటలకే అమ్మా కన్న తల్లి సుభద్ర ఓ యవ్వలాల
అందుకే అంటారవ్వలాలా,
కన్న తల్లి సుభద్రదేవి, ఓ బామా నీకేమైంది, ఎందుకు చిన్నమైన వాని భర్త అడగంగానే గుండె వలిగిపోతుంది నాదా.
ఏం కావాలమ్మ నీకు?
మనకొక్క కొడుకు మంతమారాజు, మన కోడలు శశిరేఖ, కోటి వేలు పోసిన కోడళ్ళు బిడ్డలు కాదంటారు, అరవై లక్షలు పోసిన అల్లు నోడు కొడుకు కాదంటారయ్యా. నాదా ప్రాణేశ్వర,
ఏయ్ ఏయ్,
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్య రామ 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 రామ.
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను అయ్యమంటే చెప్పవాలే ఓ నాదా,
ఇయ్యా నేనెందు పోదునయ్యా ఓ నాదా,
అయ్యా నేనెందు పోదునయ్యా ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా,
ఏటి మీద ఎడ్ల మంద ఓ నాదా,
మనకు ఏటి మీద ఎడ్ల మందా ఓ నాదా,
మనకు పాటి మీద బర్రెల మంద ఓ నాదా,
మనకు పాటి మీద బర్రెల మందా ఓ నాదా,
ఇక ఎక్కి చూడ ఎండు మేడ ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
మనకు దిగి చూడ బంగారు మేడ ఓ నాదా,
మనకు దిగ చూడ బంగారు మేడ ఓ నాదా,
మనకు దూరమాడ జాజి మేడ ఓ నాదా,
మనకు దూరమాడ జాజి మేడ ఓ నాదా,
అయ్యా వెండంటే మన ఇంట్లో ఓ నాదా,
ఇక ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా,
ఇయ్యా పిండితో సమానమయ్యా ఓ నాదా,
అది పిండితో సమానమయ్యా ఓ నాదా,
ఇయ్యా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
ఇయ్యా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
అది బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
అది బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా,
ఏం కావాలే?
మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
ఇయ కొడుకు మంతరాజు ఓ నాదా,
మన కొడుకు మంతరాజు ఓ నాదా,
మన కోడలు శశిరేఖ ఓ నాదా,
మన కోడలు శశిరేఖ ఓ నాదా,
ఇక మన కొడుకు తోడనయ్యా ఓ నాదా,
అయ్యా మన కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఒక ఆడవిల్ల లేకపాయే ఓ నాదా,
శివ శివ, బిడ్డలు కావాలన్నాడు బిడ్డలు.
ఒక్క ఆడి పిల్ల లేకపాయే ఓ నాదా,
ఆడవిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఇయ్య ఆడి పిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అది ఎడగ దోషమంటారయ్యా ఓ నాదా,
అది ఎడగ దోషమంటారయ్యా ఓ నాదా,
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
అయ్యా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
అది కురుచుండ దోషమయ్యా ఓ నాదా,
అది గురుకుండ దోషమయ్యా ఓ నాదా,
ఇక నీరాడు లేని ఇల్లే ఓ నాదా,
అయ్యా నీరాడు లేని ఇల్లే ఓ నాదా,
అది నిలుచుండ దోషమయ్యా ఓ నాదా,
అది నిలుచుండ దోషమయ్యా ఓ నాదా.
పిలువను పిలువను మతి పులకించెను ఆవేశములో ఆవేశములో పలికే తొలి పలుకు అమ్మాని అంటారయ్యా. అందుకే అంటారు నానా,
బామా ఏడవకే సుభద్ర,
లంగో దొంగో ఒక కొడుకు ఉండాలంటారయ్యా. ఎడ్డిలో గుడ్డిలో ఒక బిడ్డ ఉండాలని కోరుకుంటారు నాదా. ఇక కొడుకులుంటే నాదా రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే మన జీవనం పోతే
ఇయ్య కొడుకులుంటే నాదా, ఇయ్య రేపు రేపటి కల్లా రేపు మన ప్రాణం పోతే, ఇయ్య మన జీవనం పోతే,
కొడుకులున్నట్టయితే పాట ముంద తగ్గకుండా పట్టుకొని నడిచేది కొడుకు అంటారు. తల్లిదండ్రి పేరు మీద గిట్ల కాలగతులు వేసి పదకొండు రోజుల పండుగ వేసేది కొడుకులు అంటారయ్యా. అదే ఆడబిడ్డలుంటే రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే ఇక మన జీవనం పోతే ఓ నాదా
ఇయ్య ఆడబిడ్డలుంటే ఇయ్య రేపు రేపటి కల్లా రేపు మన ప్రాణం పోతే, రేపు మన జీవనం పోతే,
బామా ఏడవకమ్మా.
ఇయాల శోకాలల్లా ఇళ్ళల్లా ఆ గట్టయ్య ప్రాణం పోయినట్టు నాదో, రేపు నీ ప్రాణం పోయినా నా ప్రాణం పోయినా ఏడు సేటి బిడ్డలు మనకు లేరయ్యా. ఓ నాదా, జరిగిన దాని గురించి ఎవరైనా తెలుసుకుంటారు, జరగబోయేది ఏ మానవునికి తెలియదు. ఇవాళ జరిగే పండుగ నాదో బ్రాహ్మణుల పెళ్లి గ్రామం లోపల శోకాలల్ల ఇండ్లల్లా ఆత్మగల్ల గట్టయ్య భాగ్యలక్ష్మి ఇద్దరు దంపతులు నాదా ముగ్గురు కొడుకుల కన్నారు. ఆ తండ్రి గట్టయ్య ఒక తల్లి కడుపు లోపల ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అక్క ఎల్లన్లు. ఆ గట్టయ్య ఓంగా పిడపిడాత పోలేక జీవి ఊపిరాడక ఏముడచ్చి ఎద మీద కాలు పెట్టి గుంజుకొని పోంగా తోడ పుట్టిన తమ్మునికి ఏమి చెప్పిండు, నా తమ్ముడా నేను పోతన్నని చెప్పిండా. ఆ తమ్ముని కొడుకేమి చెప్పిండు, తమ్ముని బిడ్డ ఓ పెద్ద నానా నువ్వు లేకపోతే వాని తిరిగి పదకొండు రోజుల బట్టి బిడ్డలు లేని భ్రమ కన్నా తన తమ్ముని బిడ్డే కన్న బిడ్డ అయిందా. ఆ బిడ్డకేమి చెప్పిపోయిండు, తన తోడ పుట్టిన ఇద్దరు అక్కలు తనకంటే పెద్దోళ్ళు, ఓ అక్కలార నేను పోతన్నని చెప్పిండా. ఏడాది కొక్క నాడు రాకిట్ల పండుగ వస్తే తమ్మి నేను రాకిట్లు పట్టుకొచ్చినా మా ఇద్దరు తమ్ములాని నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకీడు కట్టినాడు తమ్ముడు. మా అక్క రచ్చిండ్రాని నీకు ఎల్లువాను ఉంటే మాకు చీర పెడితే తమ్ముడు, మాకు చార వచ్చింది తమ్మి.
నీకు ఎల్లువానో ఉంటే ఇయ సీర పెడితివి తమ్మి, మాకు సారవత్తివి తమ్మి.
ఇక ఎల్లువాను తమ్ముడు నీకు లేకపోతే తమ్మి నువ్వు కనుమ చేతిలో పెట్టి మా కాళ్ళు మొక్కినావు.
ఇయ ఎల్లువానో తమ్మి, నీకు లేకపోతే తమ్మి ఓ కనుమ చేతుల పెట్టి నా కాళ్ళు మక్కినావు.
ఓరి తమ్ముడా గట్టయ్యా, రేపచ్చే రాకిట్ల పండుగ వత్తాంది, నీ గట్టే రాకీడు తమ్మి, నీ పోటువాకు తమ్మి, ఇక కట్టువన్నవ తమ్ముడు, నువ్వు కట్టువన్నవ తమ్ముడు, నువ్వు ఏడవోది తమ్మి, నువ్వు ఏ తవ్వన తమ్ముడు, ఇక నువ్వు వస్తావు తమ్మి.
నీ పోటు బాగో తమ్మి, ఇయ కట్టువన్నవ తమ్మి, నువ్వు కట్టువన్నవ తమ్మి, నువ్వు ఏడవోతివి తమ్మి, నువ్వు ఏదవ్వన తమ్మి, ఇయ నువ్వు వస్తావు తమ్ముడు.
నీ కొడుకులతోటి మాట, నీ కొడుకులతోటి మాట నువ్వు ఏమి చెప్పినావు?
ఎవరితోటి మాట, నీ కొడుకులతోటి మాట, నువ్వు ఏమి చెప్పినావు?
నీకు ముగ్గురు కొడుకులు తమ్ముడా, నీ కొడుకు వినోదు, నీ కొడుకు పెళ్లి చేసినవు కోడలు మౌనిక, నీకు మనవన్ని చూసినవు మనవరాళ్ళు చూసినవు, కానీ నీ కొడుకు సాగరు, నీ కొడుకు కుమారు ఇంకా కొన్ని రోజులు భూమి మీద ఉంటే వాళ్ళకు పిడికడు తలవాలేసి పోబోదు ఆ తమ్ముడా. ఇక గట్టయ్యావో అన్నా ఎవరితోటి మాట, ఇక ఏమి చెప్పి భార్య
ఇయ గట్టయ్యా ఓ వంగ, ఇయ ఎవరితోటి మాట, ఇయ ఏమి చెప్పి బాయే.
భార్య చూడు భాగ్యలక్ష్మి తిరిగి పదకొండు రోజుల బట్టి ఓ నాదాను ఏడబోతివయ్యా, నన్ను ఎడగాని కోతి,
అరెరెరెరెరే.
నన్ను ఏడిల్ల పిల్లి కూర చేసినవా నాదా, నన్ను కొడుకుల చేతులు పెట్టిపోతివా అయ్యా. ఓ నాదా గట్టయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా ఏమంటారు? గుడి లోపల దేవుడు ఉంటే గుడి శృంగారం అంటారు, బడి లోపల పిల్లలుంటే బడి శృంగారం అంటారు, ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు శృంగారం అంటారు. భార్య ఉన్నంత సేపే భర్తకు సుఖము, భర్త ఉన్నంత సేపే భార్యకు సుఖం అంటారు. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి కానీ భర్త లేని ఆడదానికి లోకముల బదనాములు ఎక్కువ ఉంటాయా. నన్ను ఏడగానే కొని నువ్వు ఏసిపోతివా,
ఇయ ఏడగాని పోతీని నన్ను ఏసిపోతివే నాదా.
ఇక ఏడిల్లా పిల్లి నన్ను ఏసిపోతివా నానా.
ఇయ ఏడిల్లా పిల్లిని నన్ను ఏసిపోతివే నాదా.
ఇక ముగ్గురున్నా కాడా నేను ముచ్చటాకు పోను, ఇక నలుగురున్న కాడా ఇక నవ్వుడాకు అదే
ఇయ ముగ్గురున్నా కాడా నేను ముచ్చటాకు పోతే ఇయ నలుగురున్న కాడ ఇయ నవ్వుటకు పోతే
ఓ నానా ఎక్కడ పోతివాని ఆ భార్య చూడు లచ్చవ్వ భర్త పాట పాడుతుంది. ముగ్గురు కొడుకులుంటే కొడుకులు పిలుచుకొని ఏం చెప్పి వేయండు గడ్డయ్యా.
హా
అయ్యో అయ్యో కొడుకు లాలా, కొడుకరారా కొడుక, నా కొడుకరా వినోదు, నా కోడలా మమనీగా, ఓ కొడుకా వినోదు, మీ అమ్మ పైలము కొడుకా, నా కోడలా మమనీగా.
ఇయ అయ్యో కొడుకు లారా, ఇయ కొడుకరారా కొడుక, ఇయ కొడుకరా వినోదు, ఇయ కోడలా మౌనిక.
ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి వెనక తండ్రి అంటారవ్వా, ఇంటికి పెద్ద కోడలంటే తల్లెనక తల్లి అంటారు. నా కొడుకు వినోదు నేను పోతన్న కొడుకు, నా బాకి తీరింది నానా, నా పండు గడిచిపోతుంది కొడుకా, నీ తమ్ముడు బయలవాని పెద్ద కొడుకు వినోదుకు చెప్పిపోయిందా తండ్రి పోంగా హాస్పిటల్లో పోలేక జీవి పొరలాడినప్పుడు కొడుకు వినోదును పిలుచుకొని, నా కొడుకా వినోదు, మీ అమ్మ ఉంటుంది భాగ్యలక్ష్మమ్మ, ఏడగాని కోతిని వేసిపోతన్న కొడుకు, ఇంకా కొన్ని రోజులుంటే నీ ఇద్దరు తమ్ములకు పిడికడు చదవాలేదు కొడుకా వినోదు, వాళ్ళకు తండ్రివైన నువ్వే కొడుకా, వాళ్ళకు తల్లి అయిన నువ్వే కోడలామో నీకా, నీ కొడుకును నీ బిడ్డనెత్తుకోని నేను రాను, మనవల ప్రేమకు మనవరాళ్ళ ప్రేమకు నిన్ను నోచుకోలే కొడుకా, నీ తమ్ముడు సాగరు పైలము, నీ తమ్ముడు కుమారు పైలమాని ఆ కొడుకు వినోదుకు చెప్పిపోయిండా. ఓ కొడుకా సాగరు, కొడుకా కుమారు, నేను ఓ తన్న కొడుకా, నీ తోడ పుట్టకున్న తోడ పుట్టిన చెల్లె నా తమ్ముని బిడ్డ,
పేరు
నా బిడ్డ ఉంటుంది కొడుకో, రేపు అక్క ఎల్లళ్ళు లేని కన్నా మా పెద్ద నాన్న లేకున్నా మాకు ముగ్గురు అన్నలున్నారా అని మీ నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకీటి కట్టినాడు. మీకు ఎల్లువాను ఉంటే ఆ సీర పెట్టు కొడుకు, నువ్వు శారవోసుకొని ఇక ఎల్లువాను కొడుక, ఇక మీకు లేకపోతే మీరు కనుమ చేతిలో పెట్టి మీరు కాళ్ళు పట్టుకొని వాళ్ళు ఏమి లేకున్నా కానీ మీ బావలు పెద్దోళ్ళు ఇక నొచ్చినోట మాట మీరు బావలా నాకుంది.
మీకు ఎల్లువాను ఉంటే ఓ సీర పెట్టుని కొడుక, మీరు సారవసు కొండ్రి. ఇక ఎల్లువాను కొడుక, ఇక మీకు లేకపోతే మీరు కనుమ చేతుల పెట్టి మీరు కాళ్ళు పట్టుకోండ్రి. వాళ్ళకేమి లేకున్నా గాని మీ బావలు పెద్దోళ్ళు ఇక నొచ్చినోట మాట మీ బావలా నాకుంది.
నా కొడుకా వినోద్ నేను పోతన్నా, చెల్లె పైనమని చెప్పిండా, అమ్మ పైనమని చెప్పి పోయిండా అయ్యా. అందుకే అంటారమ్మా, ఇరవై ఐదు ఆటలు పోసుకొని విందు భోజనాలు చేస్తే చనిపోయిన వారు తిరిగి మల్లలేసి రారు. తిన్నారాడు మా మేనమామ తాగినారాడా అని ఇవాళ ఇంతమంది ఉన్నా తన తోడ పుట్టిన అక్క బిడ్డలు మేనగోడన్లు కన్న బిడ్డలోలే ఇవాళ కొండంత పండుగ కథ చెప్పిస్తున్నారు. ఆ మేనగోడన్లే కన్న బిడ్డలైందా? ఓ మామ గట్టయ్యా ఎక్కడ పోతివాని మేనగోడన్లు కలిసి కథ చెప్పిస్తున్నారు. ఆత్మగల్ల మేనగోడన్లు ఓ కోడలా పుష్పలత నేను పోతన్నని చెప్పిండా, నా కోడలా నేను పోతన్నని చెప్పిండా, నా కోడళ్ళు నా బాకి తీరిందని చెప్పిపోయిండా. కన్న తండ్రి గట్టయ్య పోంగా బాకి లేని దేవుడు బలగముల వాపిండే అవ్వా. ఓ కొడకా చంద్రయ్య, నా కోడలా పుష్పలత, నా కొడకా వెంకటేశు, నా కోడలా ప్రవళిక, నా కొడకా నేను ఓదన్నా రాజకుమారు, నా కోడల ఆశ్రమనవ్వ, నా కోడల ఆశ్రమంది నేను ఓతన్నా అని మేనగోడళ్ళకేమో చెప్పిపోయిండు ఆ తండ్రి. ఇవాళ నలుగురు కోడళ్ళు ఉండేపటికే మా మామయ్య లేడా అని కొండంత పండుగ కథ చెప్పిస్తున్నారు. ఆత్మగల్లా అల్ల మేనమామ ఆత్మ స్వర్గానికి దారి దొరకాలనే అవ్వా. రేపు కట్ల మనము చచ్చిపోతే పోనాదా,
రేపు గట్ల మనము చచ్చిపోతే ఓనాదా,
ఏడు సేటి బిడ్డ మనకు లేపాయనా,
ఇయ ఏడు సేటి బిడ్డ మనకు లేబాయనా,
ఏడు సేటి బిడ్డలన్నా లేపాయనా,
ఇయ ఏడు సేటి బిడ్డలన్నా లేబాయనా,
మన కొడుకు తోడనయ్యా ఓనాదా,
అయ్యా మన కొడుకు తోడనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలుంటే బతుకుతానే ఓనాదా,
నాకు బిడ్డలుంటే బ్రతుకుతానే ఓనాదా,
శివ శివ.
లేకపోతే ప్రాణం అయ్యా ఓనాదా,
ఇయ్య లేకపోతే ప్రాణమయ్యా ఓనాదా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓనాదా.
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓనాదా.
అయ్య మునిగాను మునిగాను రా నాకంప మునిగాను రా.
ఇయ్య మునిగాను మునిగాను రా నా కొమ్మ మునిగాను రా,
అయ్య మునిగాను మునిగాను రా నాకంప మునిగాను రా.
ఇయ్య మునిగాను మునిగాను రా నా కొమ్మ మునిగాను రా,
అయ్య నేను అయ్యాలే నేనెడవాలే.
ఇయ్య నేనేమి చెయ్యాలే నేనెడ పోవాలే,
అయ్య నేను అయ్యాలే నేనెడవాలే.
నేనేమి చెయ్యాలే నేనెడ
టీ టీ తాగేటప్పుడు తాగుతాం. ఆ
అయ్య ఎక్కడి పాదాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి బాధాలు నా కళ్ళ వచ్చేనా,
అయ్య ఎక్కడి సేనాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి సేరాలు నా కళ్ళ వచ్చేనా,
అయ్య బిడ్డలు నా బిడ్డలు బిడ్డలు అంటున్నవా,
బిడ్డలు నా బిడ్డలు బిడ్డలు అంటున్నవా,
అయ్య బిడ్డలు నా బిడ్డలు బిడ్డలు అంటున్నవా,
బిడ్డలు నా బిడ్డలు బిడ్డలు అంటున్నవా,
అయ్య పామరవే చిన్నదానా నా భార్య,
నా బామరవే చిన్నదానా నా భార్య,
అయ్య పామరవే చిన్నదానా సుభద్ర,
నా బామరవే చిన్నదానా సుభద్ర,
నీ బుద్ధులెవరు చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధులెవరు చెప్పినారే నా భార్య,
మూడు రూపాయల మల్లయ్య బుద్ధి చెప్పిన ఇల్లు
నీకు బుద్ధి చెప్పినో నీళ్ళు ఓ బామ,
అది బుద్ధి కలిగి ఉండవాలే నా భార్య,
బుద్ధి కలిగి ఉండవాలే నా భార్య,
నీకు మాటలు వాళ్ళు చెప్పినారే సుభద్ర,
మాటలు ఎవరు చెప్పినారే సుభద్ర,
ఇక మాట చెప్పిన ఇల్లు నా భార్య,
మాట చెప్పినో నీళ్ళు నా భార్య,
అది మంచిగానే ఉండవాలేవా బావా,
మంచిగానే ఉండవాలే ఓ బామ,
నీకు చాలువలు చెప్పినారే సుభద్ర,
నీకు సారెవరు చెప్పినారే సుభద్ర,
అయ్యో సాలు చెప్పినోళ్ళ ఇల్లు బావా,
సారి చెప్పినొల్ల ఇల్లు ఓ బామ,
అది సల్లంగా ఉండవాలే నా భార్య.
చల్లంగా ఉండవాలే నా భార్య.
బామా సుభద్రదేవి, నేను వచ్చి రాకంటేనే పచ్చి పాలు తీసుకొచ్చి నా ప్రాణాలు కడిగిన సుభద్రదేవి. భూలోక నగరం లోపల ఏ భర్తకు ఏ భార్య.